ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. 357వ నామము తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక. ఇదంతా ఒకటే నామము, దీన్ని విడదీయకూడదు. ఓం తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రికాయై నమః అనాలి. అంతా ఒకటిగానే చదవాలి. దాన్ని విడదీస్తే అర్థం మారిపోతుంది అని తెలుసుకోవాలి మనం. తాపత్రయాగ్ని బాగా తాపత్రయాగ్నితో బాగా తపించినటువంటి వాళ్ళకి సమాహ్లాదన చంద్రిక, వెన్నెల లాంటి హాయిని, చల్లని వెన్నెల లాంటి హాయిని ఇస్తుంది. అంటే ఆ తాపత్రయాగ్నిని చల్లారుస్తుంది, ఆహ్లాదాన్ని హాయిని ఇస్తుంది తల్లి. అందుకని తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక అన్నారు. తాపత్రయాగ్ని అంటే మూడు తాపత్రయాలు. జీవుడికి మూడు తాపత్రయాగ్నులు ఉన్నాయి. ఆధ్యాత్మిక తాపత్రయము, ఆధిభౌతిక తాపత్రయము, అధిదైవిక తాపత్రయము. ఈ తాపత్రయాలన్నీ జీవుణ్ణి బంధిస్తూ ఉంటాయి, తపింపజేస్తూ ఉంటాయి. ఇవే వాణ్ణి బంధిస్తూ ఉంటాయి. ఆధ్యాత్మిక తాపత్రయం అంటే, ఆధ్యాత్మికం అంటే శరీరము, శరీరానికి వచ్చేటువంటి బాధలు, అనారోగ్యము, శరీరానికి దెబ్బ తగిలినా ఎక్కడ ఏదైనా శరీరానికి వచ్చినటువంటి బాధని అనుభవించటమే ఆధ్యాత్మిక తాపత్రయము అన్నారు. ఆధిభౌతిక తాపత్రయము అంటే మనకి మన వాళ్ళకి వచ్చినటువంటి బాధని చూసి మనం బాధపడతాము. అంటే మనస్సుతో బాధపడుతూ ఉంటాము. మనస్సుకు కలిగేటువంటి బాధలన్నీ ఆధిభౌతిక తాపత్రయాలు. ఒకళ్ళు ఏదన్నా అననివ్వండి,
ఇది కూడా చెప్పచ్చు.
తర్వాత పాము తేలు కరవటము, పాము అంటే బయట జంతువులతో వచ్చేటువంటి అపకారాలు, బాధలు కూడా ఆది భౌతిక తాపత్రయం కిందే వస్తాయి. మనస్సుకి ఏ బాధ వచ్చినా ఆది భౌతిక తాపత్రయము. అంటే మన వాళ్ళకి రానివ్వండి, లేకపోతే మన ఏదైనా ఎవరైనా ఏదైనా అంటే బాధపడనివ్వండి, లేకపోతే ఏ రకమైనటువంటి మనం వేరే ఆలోచించి లేనిపోని ఆలోచించి బాధపడినా ఆది భౌతిక తాపత్రయమే. అలా మనస్సుతో పడేవన్నీ కూడా ఆధిభౌతిక తాపత్రయాలు. అధిదైవిక తాపత్రయం అంటే పంచభూతముల వల్ల వచ్చేటువంటి బాధలు. అంటే భూమి కంపించటము, జలప్రళయము, అగ్ని ప్రమాదములు, గాలి వానలు, తర్వాత పిడుగులు, శబ్దం, మరి ఆకాశం యొక్క గుణము శబ్దము, ఆ శబ్దము వచ్చి పిడుగులు పడి ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా నశించిపోతూ ఉంటుంది. ఇలా ఈ పంచభూతముల నుండి వచ్చేటువంటి బాధలు అన్నీ కూడా అధిదైవిక తాపత్రయము అంటారు. అందుకే తీర్థము కూడా 3 సార్లు తీసుకోమంటారు. ఎందుకు అంటే ఈ ఆధ్యాత్మిక, ఆధిభౌతిక, అధిదైవిక తాపత్రయాల యొక్క నిర్మూలన కోసం 3 సార్లు తీర్థం తీసుకోమంటే మనం ఏం చేస్తామంటే 3 సార్లు ఒకసారి పోయించుకొని 3 సార్లు ఒకసారి తాగుతాం. తీర్థము అంటే ఎంత గొప్పది అంటే అది తీర్థం అనేది అప్పటికప్పుడు తీసుకుంటే ఎంతో మహత్తు దాంట్లో ఉంది, శక్తి దాంట్లో ఉంటుంది. ఒకసారి ఆ తీర్థము కింద ఒక్క చుక్క పడినా అది ఒకవేళ చూడక తొక్కిన మహాపాతకం, మహాపాపం వస్తుంది. అందుకే చేతిలో నుంచి గోకర్ణములాగా ఇట్లా చేయి పెట్టి తర్వాత కింద బట్ట పెట్టి తీర్థం తీసుకోమంటారు. ఒకవేళ ఒలికినా బట్ట మీద పడుతుంది, కింద పడకుండా ఉంటుంది అని. అందుకనే ఆ విధంగా తీసుకోమని చెప్తారు. ఆ తీర్థము యొక్క మహిమలు ఎన్నో ఉన్నాయి. ఒక స్వామి తీర్థం ఇస్తూ ఉంటే అందరూ తీసుకుని వెళ్తున్నారంట. తర్వాత రాకూడని తీసుకోకూడని ఆమె తీసుకున్నదని ఇచ్చిన తర్వాత తెలిసిందంట ఆయనకి.
మరి అదేమి ఎంత పాపము, అలా రాకూడదని తెలుసు. అందుకే ఇవాళ సదాచారం అనేది లేకుండా పోయింది. దురాచారము ఇలా ప్రబలిపోతోంది, అధర్మం, ధర్మం నశిస్తోంది. వీళ్ళు పుణ్యమని కదా ఒక స్వామి దగ్గరకు వచ్చి మనం తీర్థప్రసాదాలు తీసుకునేది. ఆ పుణ్యం వచ్చే పని సవ్యంగా చేస్తే పుణ్యం వస్తుంది, అపసవ్యంగా చేస్తే పాపం వస్తుంది. పుణ్యం రాకపోగా మహాపాపం వస్తుంది. ఆ మాత్రం తెలియదా వాళ్ళకి? ఆయనకి ఎప్పుడైతే తెలిసిందో అప్పుడు ఆత్మహత్య చేసుకోవాలన్నంత బాధ కలిగిందంట. ఇలా జరిగింది ఏంటి అని అర్థమై అని అనిపిస్తుంటే ఆయన చాలా బాధపడుతుంటే ఒక వాణి వినిపించిందంట. నీకేం పర్వాలేదు, నువ్వు బాధపడవద్దు, ఇలాంటి వాటన్నిటికీ ఆత్మహత్య చేసుకోవాల్సినంత అవసరం లేదు, నీకేం బాధ లేదు, నువ్వు నిశ్చింతగా ఉండు అనే వాక్కు వినిపించిందంట. తర్వాత ఒకసారి ఆయనే శంకరాచార్యుల వారి దగ్గరికి వెళ్ళారంట. అప్పుడు ఆయన అదే మాటలు మాట్లాడారంట. ఓ, ఆ రోజు వినపడిన వాణి ఇదేను, స్వామే తెలుసుకుని నాకు నేను ఇలా భావిస్తున్నానని తెలుసుకుని స్వామి నాకు ఇలా సూచన ఇచ్చారు అని ఆ రోజు వినపడిన వాక్కు వాణి ఈరోజు ఎక్కడికి వెళ్తే బాగున్నావా, నువ్వు అన్నిటికీ అలా అనుకుంటే కాదు అని ఆయన చెప్పిన మాట విన్నప్పుడు అది ఇది ఒకటే అని గ్రహించారట. ఇలాంటి ఎవరో చేసిన దానికి నువ్వు అలా అనుకోవటం తప్పు, అనుకోకూడదు అని ఆయన చెప్పారట. అలా ఎందుకు చెప్పారు అంటే అది నీ తప్పు కాదు కదా, అది చేసిన వాళ్ళ తప్పు. ఎవరి తప్పు వాళ్ళే అనుభవిస్తారు. దానికి నువ్వెందుకు ఆత్మహత్య అంటే మహాపాతకం, అది ఒక మహాపాపం అని చెప్తారు కదా. మరి ఆ తప్పు మళ్ళీ ఈయన చేసినట్టే కదా, మహానుభావుడు, ఎంతో మహాత్ముడు, అమ్మ భక్తిపరుడు. మరి అటువంటి ఆయన ఈ జరిగిన దానికి ఆయన ఆత్మహత్య చేసుకుంటే అది మహాపాతకం ఆయనకు అంటుతుంది కదా. ఆ ఉద్దేశంతో అమ్మ ఆయన రూపంలో అలా పలికించింది. అలాగే ఒకసారి స్వామి తీర్థం ఇస్తుంటే ఒక ఆమె, ఒక యోగిని ఆ తీర్థం తీసుకుని అలా చూస్తూ అలా నిలిచిపోయిందంట. అమ్మా ఏంటమ్మా అలా నిలిచిపోయావంటే, ఆ తీర్థంలో తేజస్సు కనపడుతోందా స్వామి అన్నదంట. అంటే ఆమె యొక్క యోగానికి, ఆమె యొక్క భక్తికి చూస్తోంది కనుక ఆవిడకి ఆ తీర్థంలో తేజస్సు కనపడుతోంది. అంటే ఆవిడ యొక్క శక్తి అంతటిది. అలా ఎవరి శక్తి వాళ్ళకి, ఎవరి భక్తి వాళ్ళకి, ఎవరి తప్పు వాళ్ళకి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. అలా అది ఒక మహత్తరమైనటువంటి శక్తినిచ్చేటువంటి తీర్థము అని మనము అనుకుని ఆ తీర్థంతోనే తరించగలము అనుకుని, ఇప్పుడు మనము ఏమీ చెయ్యలేకపోయినా, అభిషేకాలు చేయలేకపోయినా, మరి గుళ్ళల్లో పెద్ద పెద్ద పూజలు మనం చెయ్యకపోయినా, అక్కడ జరిగినటువంటి కార్యక్రమం తర్వాత తీర్థప్రసాదాలు తీసుకుంటే ఆ తీర్థప్రసాదాల యొక్క ఫలితం ఏమిటి అని తీసుకుంటున్నాం, అంత పుణ్యము మనకి వస్తుంది. ఆ శక్తి అంతా, ఆ పూజా ఫలమంతా ఈ తీర్థప్రసాదాల్లో ఉంది. అవి తీసుకుంటే మనం కూడా చేసినంత పుణ్యం వస్తుందని అక్కడ కూర్చుని చక్కగా కళ్ళారా చూసి, చెవులారా విని, మనసారా స్వీకరించి అక్కడ జరిగిన వాటిని అలా తీర్థప్రసాదాలు భక్తితో తీసుకున్నట్లయితే అంత ఫలితము వీళ్ళకి వస్తుంది. అదే దృష్టితో తీర్థప్రసాదాలు అయ్యేదాకా ఉండి తీసుకుని వెళ్తేనే ఆ పూజా ఫలం ఉంటుంది అని కూడా మనకి చెప్తారు. ఆ సత్యదేవుని వ్రతంలో ఆ తీర్థప్రసాదాలు తీసుకోకపోవటం వల్లే, అంటే నోము చెయ్యకపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తే, నోము చేసిన తర్వాత తీర్థప్రసాదాలు తీసుకోకుండా వెళ్ళినందువల్ల మహా ఇబ్బంది వచ్చింది. మళ్ళీ ఆ మాట గుర్తొచ్చి వచ్చి తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్ళిన తర్వాత ఆపద నుండి గట్టెక్కారు. ఇవన్నీ మనకి తెలుస్తూనే ఉంటాయి, తెలుసుకుంటూనే ఉంటాము. కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళు మాయలో పడిపోతూ ఉంటారు. వాటి అర్థము పరమార్థము తెలుసుకోలేని అజ్ఞానములో ఉన్నటువంటి వాళ్ళు వాటిని స్వీకరించని వాళ్ళు ఉన్నారు, దాన్ని తిరస్కరించే వాళ్ళు ఉన్నారు, వాటిని నిందించే వాళ్ళు ఉన్నారు. ఎన్నో రకాలు, అన్ని రకాలు ఉన్నారు. అన్ని రకాలు కూడా అందరూ అనుభవిస్తూనే ఉంటారు.
ఇదివరకు ఒకసారి చెప్పుకున్నాం, ఎక్కడికి వెళ్ళినా, గుళ్ళోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ప్రసాదం పెడుతుంటే మనకిష్టం లేదు, నే తినను అని అనటము, తీసుకోకపోవటం అనేది మహాపాపము. ప్రసాదము అంటే భగవంతుని అనుగ్రహము మన దగ్గరకు వచ్చింది అనేటువంటి భావంతో, భావం కాదు అది సత్యము, యథార్థము. అలా ఆ అనుగ్రహాన్ని, వచ్చిన అనుగ్రహాన్ని తిరస్కరించినట్లే. తిరస్కరిస్తే ఏముంటుంది? నీకేం ఫలితం ఉండదు, ఇంకా పాపం వస్తుంది. పుణ్యము రాని వాటికి రాకపోయినా పర్లేదు, కానీ పాపం వచ్చే పనులు చెయ్యకూడదు ఎప్పుడూ కూడా. ఆ ప్రసాదము, ఇప్పుడు అన్న ప్రసాదము పులిహార అయితే నేను శనివారము నేను ఉపవాసం ఉన్నాను, నేను తీసుకోను, నేను తినను, నాకొద్దు అనే మాటలు చాలా అపచారమే, తప్పే. ఎందుకంటే తీసుకుని ఒక్క మెతుకు నోట్లో వేసుకుంటే నీ వ్రతభంగం ఏమీ అవ్వదు. అది ప్రసాదంగా భగవంతుని అనుగ్రహంగా నువ్వు స్వీకరించాలే కానీ అదేదో పలహారంలాగా భోజనంలాగా తినటం కాదు కావాల్సింది. ఒక్క మెతుకు తీసుకుని ఆ భగవంతుని అనుగ్రహంగా తీసుకున్నంత మాత్రాన ఏ వ్రతభంగము అవదు, అవ్వకపోగా చక్కని అనుగ్రహము కలుగుతుంది. అందుకని ఎవ్వరూ ఎప్పుడూ ప్రసాదాన్ని వద్దు అంటము, నాకు ఇష్టం ఉండదు అంటము, తీసుకోను అనటము అనేది చెయ్యకూడదు అని గట్టిగా చెప్తున్నారు. మనం తెలుసుకుని మనం నడుచుకోవాలి. అలా తీర్థము మన తాపత్రయాల్ని తీరుస్తుంది, ప్రసాదము మన తాపత్రయాల్ని తీరుస్తుంది. మరి ఆ భగవంతుని భక్తిగా అక్కడికి వెళ్ళి చేస్తాము. లేకపోతే మనం ఇంట్లోనే ఎంతో శ్రద్ధగా కూర్చుని పూజ చేసుకుని తీర్థం ప్రసాదం తీసుకున్నాకే మనం అక్కడి నుంచి లెగవాలి. తీర్థ ప్రసాదాలు తీసుకోకుండా లేవకూడదు అని చెప్తారు. ఇంట్లో వాళ్ళకు కూడా వెంటనే ఇస్తేనే దాని ఫలితం బాగా ఉంటుంది అని చెప్తారు. అలా 3 సార్లు తీర్థము తీసుకునేది ఆధ్యాత్మిక తాపత్రయము, ఆధిభౌతిక తాపత్రయము, అధిదైవిక తాపత్రయాలు నశించటానికే మనకి తీర్థప్రసాదాలు, తీర్థము 3 సార్లు తీసుకోమనే దాని అర్థము, పరమార్థము. అలా తాపత్రయము అంటే విషయాల గురించి, లోకము గురించి తపించినంతసేపు మనకి బంధాలు, బాధలు, దుఃఖాలే కానీ ఆనందము అనుకుంటాము, కానీ అది క్షణిక ఆనందము. శాశ్వత ఆనందము పొరపాటును కూడా విషయాలయందు లేదు. ఇవన్నీ కూడా అశాశ్వతమైనటువంటివి, క్షణికానందాలు. కాసేపు ఆనందంగా ఉంటే తర్వాత కాసేపటికి పరమ దుఃఖంగా మారతాయి, పరమ చేదుగా మారతాయి. మధురంగా ఉన్నటువంటి పదార్థము కూడా పరమ చేదుగా మారిపోతుంది, వాంతి వచ్చేటట్లు తయారవుతుంది. అంటే అక్కడ ఆనందం ఏమైపోయింది? క్షణికానందమే అయింది. విషయాలన్నీ కూడా మనకి ఎంత ఇష్టమైన దాన్నైనా పరిమితంగానే తినగలం కానీ ఇష్టమని అపరిమితంగా తినలేము. అది లోపలికి వెళ్ళదు, ఇంకా పైగా డోకొస్తుంది, దాని మీద విరక్తి వస్తుంది, దాని మీద మమకారం, మళ్ళీ కావాలి అనే భ్రాంతే పోతుంది అన్నట్టు ఉంటుంది. మళ్ళీ తర్వాత రావటం సంగతి తర్వాత. అంటే పరమ ఆనందంగా మొదటిసారి తిన్నప్పుడు ఉన్నటువంటి ఆనందము మరి తర్వాత ఉండలేదే. అదే పదార్థము, అదే మనిషి, అదే ఇష్టము, మరి ఎందుకు ఉండట్లేదు అంటే ఆ విషయంలో, ఆ రసం అనే విషయంలో ఆ తాత్కాలిక ఆనందమే ఉంది, క్షణిక ఆనందమే ఉంది, శాశ్వత ఆనందము లేదు అని మనకి నిర్ణయం అవుతుంది. అలాగే ప్రతి విషయము పంచ విషయాలు ఉన్నాయి. ఈ పంచ విషయముల నుంచి కూడా ఎంతో మధురమైనది, ఎంతో ఇష్టమైనది గానము అని మనము వినాలని ఆనందంగా మనం వింటుంటే వీణుల విందుగా, అదే కాసేపటికి విసుగొచ్చి దాన్ని కట్టేసి అమ్మయ్యా అనుకుంటాం, తలకాయ నొప్పి వచ్చిందా అమ్మా అనుకుంటాం. అంటే ముందు ఎంతో మధురంగా ఉన్నటువంటి ఆ సంగీతము తర్వాత ఎందుకు విరక్తి పుట్టింది అంటే దానిలో ఉన్న లక్షణమే అది. ఆ విషయంలో విషయానందం ఎప్పుడు కూడా శాశ్వత ఆనందాన్ని ఇవ్వదు, అశాశ్వత ఆనందాన్ని, క్షణికానందాన్నే ఇస్తుంది. అలాగే శబ్దమైంది స్పర్శ. ఎంత డన్లప్ పరుపైన, ఎంత ఖరీదు గలైన మంచమైన పరుపైన పడుకుని హాయిగా ఉంది, అబ్బబ్బా ఈ జన్మలో పడుకోలేదు ఎలాంటి పరుపు మీద హాయిగా పడుకున్నామంటే, హాయిగా పడుకో, నీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు పడుకోమన్నారనుకోండి, ఎంతసేపు పడుకుంటాం? పడుకుని పడుకుని లెగుస్తా అంటే పడుకో, మళ్ళీ పడుకో పడుకో అని పడుకోబెట్టారనుకోండి, ఇక తర్వాత అబ్బా విరక్తి పుట్టింది, ఇంకా చాలమ్మా ఈ మెత్తదనము చాలు, ఈ పరుపు సుఖము చాలు, ఇక నాకు పడుకోబుద్ధి కావట్లేదు, లెగిస్తేనే హాయిగా ఉంటుంది, ఇంకా నాకు పడుకోబుద్ధి కావట్లేదని లెగిసిపోతాం. అంటే ఆ స్పర్శానందం ఎంతసేపు ఉంది? కాసేపు ఉంది. ఒకళ్ళకి 10 నిమిషాలుంటే ఇంకొకళ్ళకి గంట ఉండొచ్చు, 4 గంటలు ఉండొచ్చు, 10 గంటలు ఉండొచ్చు. కానీ ఎప్పటికైనా ఆనందము దుఃఖంగానే బాధగానే మారుతుంది. ఇంకొక విషయం రూపం. ఎంతో బాగుందని మనము ఏ సినిమానో ఏదో చూస్తున్నామనుకోండి, అలా చూస్తుంటే ఎంతసేపు చూస్తాం? చూసి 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 చివరికి విసుగొచ్చి అబ్బా తలకాయ నొప్పి వస్తుంది, కళ్ళు నొప్పులు వస్తుంది, ఇసుగొచ్చిందని చెప్పి ఆ టీవీ కట్టేసి హాయిగా ఉంది అనుకుంటాం. అంటే ఆ రూపానందము ఎంతసేపు ఉంది? క్షణికానందము కాసేపే ఉంది, కానీ అది శాశ్వతంగా లేదు. రసానందం మనం ఇందాక చెప్పుకున్నాం. తర్వాత గ్రహణానందం. గ్రహణం అంటే <clears throat> వాసన, మంచి సెంటు వాసన, మంచి పువ్వు, మధురమైనటువంటి పరిమళాల్ని వెదజల్లేటువంటి వాసన, సంపెంగ పువ్వు, గులాబీ పువ్వు, ఏదో ఒక పువ్వు లేకపోతే సెంటో ముందు మనకి దగ్గరకు వచ్చినప్పుడు అబ్బా ఎంత ఆహ్లాదంగా ఉంది, ఎంత హాయిగా ఉంది అని మనము ఎంతో ఆనందిస్తాం. అదే ముక్కు దగ్గర పెట్టి చూడు బాగుందన్నావు కానీ చూడు చూడు అంటే ఆ కాసేపటికి అది విరక్తి వచ్చేస్తుంది. ఇహ చాలులే, ఇంకా చాలు, ఇంకా ఇంకా వాసన చూడబుద్ధి కావట్లేదు, ఇంకా చాలు తీసేయి అంటాం. అక్కడి నుంచి తీసేస్తాం. అంటే ఆ ఆనందం కూడా మనకి శాశ్వతానందాన్ని ఇవ్వట్లేదు, క్షణికానందాన్ని ఇస్తుంది. ఇవన్నీ తాపత్రయాలే. ఈ విషయానందాలు అన్నీ కూడా మన తాపత్రయాల్ని కలిగిస్తాయి, తాపాన్నే కలిగిస్తాయి. ఇక్కడ అగ్ని, అగ్ని అంటే తాపత్రయాగ్ని. ఆ తాపత్రయం అనేటువంటి అగ్నిలో తపించిపోయేటువంటి వాళ్ళకి చల్లని వెన్నెల లాంటి తల్లి ఆహ్లాదాన్ని కలిగించే తల్లి, ఆ చల్లని చంద్రకిరణాలని ఆహ్లాదాన్ని కలిగించేటువంటి ఆ చంద్రకిరణాలని, ఆ కరణ అమృత కిరణాలని వెదజల్లి అమ్మ ఆ తాపత్రయాగ్నిని చల్లారుస్తుంది. అలా శాంతినిచ్చే తల్లి, చల్లని ఆహ్లాదాన్ని మనస్సుకి శరీరానికి శాంతినిచ్చే తల్లి. ఈ మూడు తాపత్రయాలు అగ్నిలో తప్తమైపోతుంటే జీవుడు తపించిపోతూ ఉంటాడు. ఈ తాపత్రయాగ్ని నుండి నన్ను రక్షించు తల్లి, నాకు ఆహ్లాదాన్ని కలిగించు తల్లి, ఈ తాపాల నుంచి నన్ను రక్షించు తల్లి అని మనము అమ్మని కోరుకోవాలి. ఇప్పుడు లోకం గురించి తపిస్తే తాపము, లోకములో ఉన్నటువంటి విషయాలను గురించి తపిస్తే తాపము, అదే లోకేశ్వరి గురించి తపిస్తే అదే తపస్సు.
మరి రెండు మనలోనే ఉన్నాయి. రెండు చెయ్యగలిగే శక్తిని భగవంతుడు ఇచ్చాడు. ఏది శ్రేయస్సునిస్తుంది, ఏది ప్రేయస్సునిస్తుంది? ప్రేయస్సు అంటే మనకి ప్రియాన్ని కలిగించేవి ప్రేయస్సు. అంటే ఇప్పటిదాకా విషయానందాలు మనకి ప్రియాన్ని కలిగిస్తున్నాయి, కానీ మరి అది ప్రియం, పూర్తిగా ప్రియం కావట్లేదు గనక అది ప్రేయస్సు అంటారు. శ్రేయస్సు అంటే ఎప్పటికీ మంచిని కలగజేసేది శ్రేయస్సు. అలా లోకేశ్వరుని గురించి తపిస్తున్నాం. తపించటం అంటే అమ్మని తలుస్తూ, అమ్మనే ధ్యానిస్తూ, అమ్మనే కోరుకుంటూ ఉన్నప్పుడు అదే తపస్సుగా మారిపోతుంది. అలా తపస్సుగా చేసేటువంటి దానికి అమ్మ ఏమిస్తుంది? అమ్మ ఎంత ఫలాన్ని ఇస్తుంది, ఎంత ఆహ్లాదాన్ని ఇస్తుంది, ఎంత ఆనందాన్ని ఇస్తుంది, ఎంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఏం ఐశ్వర్యం? మోక్షైశ్వర్యాన్ని ఇస్తుంది అమ్మ, ఆత్మానందాన్ని ఇస్తుంది అమ్మ. అటువంటి మనలో ఆ తాపం రావాలి. అమ్మని తలిచేటువంటి తాపం రావాలి. అమ్మని లోకేశ్వరి గురించి తపించటం అంటే ఆ తలవటము, ఆ తలవటమే తపస్సు అంటారు. అంటే అమ్మని లోకేశ్వరిని తలిస్తే తపస్సు, లోకాన్ని తలిస్తే తాపము. మనకి తాపం కావాలా, తపస్సు కావాలా? తాపమైతే అగ్నిలో, తాపత్రయ అగ్నిలో పడిపోయి బంధించబడతాం. ఈ తపస్సు అయితే ఆనందాంబుదిలో ముంచుతుంది అమ్మ. మనకి కావలసింది ఆనందం గనక ఆనందం ఇచ్చేదాన్ని మనం కోరుకోవాలి, ఆనందం ఇచ్చేదాన్ని మనము అవలంబించాలి. అలా అమ్మ తపించటం ప్రారంభిస్తే అమ్మ ఏం చేస్తుంది? అలా తరింపజేస్తుంది. అమ్మని తపిస్తే అదే తపస్సుగా మారుతుంది. అమ్మ తరింప చేస్తుంది. తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక అయిన తల్లికి నమస్కారము.